హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Om Mahadev enterprises. నేను మీ సదానందం యాదవ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు పెద్దపల్లి కరీంనగర్ pvcbricks అండి.
డాడీ
ఇది కొత్త స్టాక్ అండి.
డాడీ ఆడికి పోయిండు?
ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నట్లయితే స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాంటాక్ట్ కాగలరు.
డాడీ ఆడికి పోయిండు?
మన దగ్గర బ్రిక్స్ కొనే కస్టమర్లందరికీ కూడా మన వెహికల్ కరీంనగర్ పెద్దపల్లి వెళ్ళగానే డ్రైవర్ యొక్క నెంబర్ ఇచ్చి లైవ్ లొకేషన్ అయితే పెట్టించడం జరుగుతుందండి. పెద్దపల్లి కరీంనగర్ నుండి వాళ్ళ కస్టమర్స్ సైట్ మీదకి వచ్చే వరకు కూడా ఆ లైవ్ ట్రాకింగ్ అనేది రన్ అవుతూనే ఉంటుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి భయం కానీ అనుమానం కానీ అవసరం లేదండి, ఇది పెద్దపల్లిదా కాదా అని.
ఫోన్ వస్తే పోగొట్టేది ఏమంటారా?
మనం ఓన్లీ కేవలం కరీంనగర్ పెద్దపల్లి మాత్రమే సప్లై చేస్తామండి. Thank you for watching. Please support.